అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఇది అరవై అడుగుల రోడ్డు అండి. ఎప్పటికైనా సరే మంచి కమర్షియల్గా ఉపయోగపడేటువంటి రోడ్డు. ఈ రోడ్లో మీరు చూస్తున్నారు బిల్డింగ్స్ అయితే ఉన్నాయి, బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి, చుట్టూ ఉన్నటువంటి బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి అయితే రావటం జరిగింది. ఇదంతా మీరు చూస్తున్నారండి. మొత్తం నూట అరవై ఆరు గజాల్లో కట్టినటువంటి ఓల్డ్ ఇండిపెండెంట్ హౌస్ ఇది. సార్ మీకు పాత కన్స్ట్రక్షన్ అండి. పాత కన్స్ట్రక్షన్ అయినా సరే చాలా దగ్గరుండి చేపించుకున్నారు ఇల్లు. మనం చిన్న చిన్న పనులు అయితే చేపించుకోవాల్సి ఉంటుంది. మొత్తం నూట అరవై ఆరు గజాల independent house, bank auction property ఇది. బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ అండి, సింగ్నగర్, విజయవాడ సింగ్నగర్ లొకేషన్లో మన అరవై అడుగుల తార్ రోడ్డు ఉంటుంది. ఈ అరవై అడుగుల కమర్షియల్ రోడ్డుకి ఆనుకొని ఈ ప్రాపర్టీ అయితే సేల్కి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. ఈ ప్రాపర్టీ మనకి సింగిల్ బిడ్లో అయ్యే అవకాశం కూడా ఉందండి. ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే మొత్తం నూట అరవై ఆరు గజాల్లో ఉంటుంది. ఫేసింగ్ అయితే కనుక సౌత్ ఫేసింగ్, మీకు పైపు రోడ్డుకి నన్ను సింగినగర్కి దగ్గరగా ఉంటుందండి. మన ఫ్లైఓవర్ నుంచి అయితే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అలాగే పైపు రోడ్డుకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సౌత్ ఫేసింగ్, అరవై అడుగుల కమర్షియల్ రోడ్డు. ఈ ప్రాపర్టీ మనకి రిజర్వ్ ప్రైజ్ అయితే కనుక యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి.
విజయవాడ, అమరావతి, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మేము ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేసినట్లయితే వన్ పర్సెంటే కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా లేదు మీరు ఎక్కడైనా చూసిన ప్రాపర్టీ అయినా సరే మేము ఆన్లైన్లో ఆక్షన్ మీ చేత కొనిపించడం జరుగుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనుగోలు చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇండియాలో అన్ని బ్యాంకులు ఆక్షన్ ఆన్లైన్లో వేలం వేస్తారు. ప్రాపర్టీ వేలంలో పార్టిసిపేట్ చేసే ముందు టెన్ పర్సెంటేజ్ ఈఎండి అమౌంట్ ముందు కట్టవలసి ఉంటుంది. తర్వాత వేలంలో ఎవరు ఎక్కువ అమౌంట్కి బిట్ వేస్తారో వాళ్ళు ఆ ప్రాపర్టీ గెలుస్తారు. గెలిచిన తర్వాత పదిహేను శాతం అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మిగిలిన డెబ్బై ఐదు శాతం పదిహేను రోజుల్లోపు కట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ దొరకకపోతే ఇంకో పదిహేను రోజులు మనం బ్యాంకుకి లెటర్ పెట్టి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి బ్యాంకు లోన్ కావాలంటే వేరే బ్యాంకుల్లో లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.